హలో అండి, welcome back to our channel Prani Pathu 143. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి ఎంతో కమ్మగా ఉండే ఉప్మా అన్నమాట. చాలా సింపుల్గా చాలా చాలా టేస్టీగా కమ్మగా ఎలా చేయాలో చూద్దామా. ఇప్పుడు దానికి ఏమేమి కావాలో చూద్దాం. ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలా తీసుకొని దాన్ని సన్నగా ఇలా నిలువుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు టమోటా అనమాట, దాన్ని కూడా ఇలా సన్నగా నిలువుగా కట్ చేసుకోండి. ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఇలా నిలువుగా కట్ చేసుకొని మళ్ళీ అడ్డానికి కూడా కట్ చేశాను. ఇది వచ్చేసి కరివేపాకు, అది ఎండిపోయింది. ఒక ముక్కాలు గ్లాస్ రవ్వ తీసుకున్నా. ఇంకా పోపు దినుసులు ఆవాలు అండ్ శనగబేడలు, ఉద్దిబేడలు, శనక్కాయ పప్పులు. ఓకే, ఇప్పుడు ఉప్మా మనం ఎలా చేయాలో చూద్దామా. ఇక పొయ్యి మీద ఈ విధంగా ఒక బాండెలు పెట్టుకొని అందులోకి మనకు తగినంత ఆయిల్ వేసుకొని వేడైనైతే అవ్వనివ్వండి. ఆయిల్ అయితే వేడైంది కదా, ఇప్పుడు మనం పోపు దినుసులు అనేటివి వేసుకున్నాము. దాంతోపాటు పల్లీలు కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. కదా, ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకున్నాం. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోండి. వాటితో పాటు కరివేపాకు కూడా. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలబెట్టేసుకొని ఒక 2-3 నిమిషాలు వేగనివ్వండి. ఆనియన్ అనేది మరీ ఎక్కువగా వేగనివ్వకండి. ఇలా ఉప్మాలో అయితే కొంచెం లైట్గా వేగితే చాలన్నమాట. ఎందుకంటే మనం ఉప్మా అనేది తినేటప్పుడు మధ్య మధ్యలో అలా పంటికి ఈ పప్పులు అండ్ ఆనియన్ అలా నోటికి తగులుతూ ఉంటే ఇంకా కమ్మగా ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు ఇందులో టమాటో కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు దీన్ని కూడా కలబెట్టేసుకొని టమాటో అనేది కొంచెం మెత్తబడేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి.
ఇప్పుడు దీన్ని అంతా బాగా కలబెట్టేసి ఉడికించుకోండి. పోపు అంతా బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు మనం ఇందులో వాటర్ అనేటివి వేసుకుందాము. నేను ఈ గ్లాస్తో అయితే ముక్కాలు గ్లాసు రవ్వ తీసుకున్నా. ఇప్పుడు ఇదే గ్లాస్తో 2 గ్లాసులు నీళ్లు పోసుకుందాం. ఇలా 2 గ్లాసులు నీళ్లు పోసుకొని ఇప్పుడు దీన్నంతా మొత్తం బాగా కలబెట్టేసి వాటర్ అనేటివి బాగా తేలనివ్వండి. అదే పొంగొస్తాయి కదా, పొంగు వచ్చేంత వరకు దీన్ని ఉడకనివ్వండి. ఎసురు అనేది ఈ విధంగా కాగింది కదా, ఇప్పుడు ఇందులో మనం రవ్వ అనేది వేసుకుందాం. ఇప్పుడు దీన్నంతా బాగా కలబెట్టేసుకొని సిమ్లో పెట్టి ఉడకనివ్వండి. దీన్ని ఒక 5 నిమిషాలలో సిమ్లో పెట్టేసి ఉడకనివ్వండి. ఎందుకంటే మనకి ఇది సన్న రవ్వ కదా, అదే బొంబాయి రవ్వ అంటారు కదా, ఆ రవ్వ కాబట్టి మనకు తొందరగా ఉడుకుతుంది. లావు రవ్వ అయితే కొంచెం లేట్ అవుతుంది కదా. చూడండి, ఒక 5 నిమిషాలు అలా సిమ్లో పెట్టేసుకొని కలబెట్టుకుంటూ ఉడికించుకోండి, ఎందుకంటే తొందరగా అడుగంటుతుంది. చూడండి, ఫైనల్లీ అయితే మన ఉప్మా అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇదండి ఇవాల్టి రెసిపీ. చాలా సింపుల్గా ఉప్మా అనేది ఎలా చేయాలో చూసాం కదా. ఇప్పుడు మనం ఇలా బౌల్లో పెట్టేసుకొని, చాలామంది ఇది కొంతమంది చాలా వరకు చట్నీలతోనే తింటారు, కొంతమంది నచ్చిన వాళ్ళు చక్కెర వేసుకొని తింటారు. ఇలా ఎవరైనా ఊరగాయ, మీకు నచ్చిన ఊరగాయ ఇలా ఉప్మాలో వేసుకొని ఎవరైనా తిన్నారా? తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి ఇలా ఊరగాయ అనేది వేసుకొని ఉప్మా తిని చూడండి, చాలా బాగుంటుంది. ఆ టేస్టే వేరుగా ఉంటుందన్నమాట. ఓకే, ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దే. Thank you for watching my channel. Okay, bye.